Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మన ఎమ్మిగనూరు మార్కెట్లో హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి చూస్తున్నారు కదా, కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా ఇవి?
అవునా?
ఏనా పొలాలో ఉన్నాయా?
ఇది రెండు పంటలు, అది పాల పళ్ళ అది.
ఫ్రెండ్స్, మరి కుడి పక్కది పాల పొలాలు, ఎడం పక్కకి రెండు పొలాలు ఉన్నటువంటి ఒంగోలు జాతి కోడలు అంటే మరి ఈ వారం ఎమ్మిగనూరు మార్కెట్లో టాప్ సైజ్ దూడలని కూడా చెప్పుకోవచ్చు. మరి చూస్తున్నారు కదా ఏ సైజులో కూడా ఉన్నాయో. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి అరవై అరవై
ఒకటి అరవై, వన్ లాక్ సిక్స్టీ థౌజండ్, లక్ష అరవై వేలుగా చెప్తున్నారు. మరి భరోసా బాగున్నాయా దూడలు?
భరోసా.
సేద్యం పండ్లకు భరోసా అన్నిటి గ్యారంటీనా? సేద్యమనే అప్పుడప్పుడు బయట కొనేసినారా?
బ్యాటేమీ వేయలేదు, చేద్దాం గ్యారంటీ.
సేద్యానికైతే గ్యారంటీ. రైట్. రైతులనే వ్యాపారమా?
రైతులే.
రైతులు ఎక్కడి నుంచి వచ్చారు?
గంజిల్లా గోనెల మండలం.
గంజాలి గ్రామం, గోనెగండ్ల మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
అరవై మూడు సున్నా రెండు అరవై ఐదు ముప్పై ఏడు యాభై ఆరు.
అరవై మూడు సున్నా రెండు అరవై ఐదు ముప్పై ఏడు లాస్ట్ యాభై ఆరు. ఒకవేళ రైతు సోదరులు వస్తే అదొకటి పాల పాల సింగిల్ మాట్లాడుకునే అవకాశం ఉందా?
ఇస్తాం, నచ్చిన రేటు ఇస్తే మేము మాట్లాడతాం.
ఏం నచ్చిన రేటు వస్తే మాట్లాడుకోవచ్చు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా కాడి వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎరంగాటే నేరుగా మాట్లాడుకోవచ్చు. అలానే మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. ఇదే కదా రెండు పళ్ళు ఆయన తగ్గట్టు సైజు గురించి చూస్తున్నారు. మరి ఏ సైజులో కనిపిస్తున్నాయి మనకు దూడలు అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అడిగినారా? అడిగినారా ఇక్కడ?
అడిగింది వీలే.
ఫిక్స్ రేట్ అయితే మరి యాభై పైననే, ఆ యాభై పైన. రైట్.